Welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా పాపకి స్కూల్ లేదంట, ఏదో బంద్ అంట ఏదో చెప్పారు కానీ అర్థం కాలేదు నాకు, బంద్ అని చెప్పారు. అయితే వంట కాస్త లేట్గా చేద్దాంలే, ఇక పిల్లలు ఇంటికాడే ఉంటారుగా, అడిగిన చేసి పెట్టచ్చు. నిన్నైతే కొంచెం స్నాక్స్ చేశాను కదా, అవైతే సరిపోతాయి. ఇంకేమైనా అడిగితే చెయ్యొచ్చులే, ఇక వర్క్ చేసుకుంటా అని చెప్పేసి ఇంకా నిద్ర కూడా లేపలేదు నేను. లేచిన తర్వాత ఏం కావాలో, టిఫిన్ ఏం కావాలో, తినడానికి ఏమైనా కావాలో అడిగి చేయొచ్చులని ఆగా. నేను మార్నింగ్ ఫైవ్కే లేచాను, అంత లేట్గా ఏం లెగవలేదులేండి. చూపిస్తా ఏం చేస్తాను.
మా పిల్లలు లేచారండి, ఇక ఆటలు మొదలు పెట్టారు చూడండి, ఎక్కడ దూరేసి ఆడుతున్నారు. బాయ్ టిఫిన్ పెడతారండి, టిఫిన్ కాదు అన్నమే పెడుతున్నారండి. తగిలిద్ది.
నేనైతే మా పిల్లలకి టిఫిన్ పెడతలేదండి. రాత్రి మా వారు చికెన్ తీసుకొచ్చారు కదా, చికెన్ అని చారు అయితే చేశాను. పూట అయితే అదే పెట్టేసేస్తాను. ఇక పిల్లలకి అన్నం వండేసాను, ఇదిగోండి రైస్ అయితే వండేసాను, అదే పెట్టేసేస్తా. ఇదిగోండి మా పిల్లలకి పెట్టేశాను. టైం అయితే తొమ్మిది అయిపోయింది. ఇప్పుడు దాకా ఆడుతూనే ఉన్నారు లేచి. లేగోటమే ఎనిమిదింటికి లేచారులే. తినండి.
హాయ్ అండి, మార్నింగ్ నుంచి అసలు వీడియో తీయడం కుదరలేదు. భోజనం చేసేసి పిల్లల్ని పడుకోబెట్టి నేను కూడా పడుకున్నాను. ఇప్పుడైతే తాడు ఉందిలేండి, లేదని మళ్ళీ కామెంట్లు వస్తాయి. మేమైతే మా ఇంటి పక్కనే పొలాలు ఉన్నాయండి. అదిగోండి, క్లారిటీ కూడా బాగుంది కదా. పిల్లలు చాలా ప్రశాంతంగా ఉంది. ఏదో అప్పుడప్పుడు ఇక పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాం అన్నమాట ఆడుకోవడానికి. బ్యాక్ కెమెరా చూపిస్తాను. అక్కడ ఎవరో ఇల్లు కట్టి వదిలేశారు, ఎవరు లేరు ఆ ఇంట్లో.
అది ఎవరి ఇల్లుమా?
ఏమో చూపిస్తున్నా.
వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళ పేరు
అక్కడైతే అన్ని కార్లు ఉండే, అదొక ట్రావెల్స్ అన్నమాట. కార్లు అన్ని క్లీనింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఈ ఆ సైడ్ వచ్చేసి మా ఇల్లు, ఆ ఎల్లో కలర్ది కనబడుతుంది కదా, ఇక ఆ సైడే మా ఇల్లు.
అబ్బా, మన ఇల్లు ఇక్కడ కనిపించట్లేదుమా.
మీకు చూపిద్దామని అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం. మబ్బులు చూడండి ఎట్ట పట్టేసింది, అయ్యో వాన వస్తుంది అనుకుంటా. మబ్బులు కిందకి వెళ్తున్నట్టున్నాయి చూడండి. వచ్చి ఇంకా అటు వెళ్దాం అటు వెళ్దాం అంటుంది చూడండి. ఇంకా అక్కడేమున్నాయి, ఆ మబ్బుని చూస్తుంటే నాకు భయం వేస్తుంది కిందకు దిగుతుంటే. అది చూడండి ఏంటి
వెళ్దామమ్మా.
ఇక్కడ వచ్చేసి గోంగూర కోస్తుందండి ఆంటీ. ఆ గోంగూర ఎంత అని అడుగుతున్నాము. ఎంత అని చెప్పకుండా పెద్ద కట్ట ఒకటి కట్టేసేసి చెరువు ఒకటి ఇచ్చేసేసింది పక్కన అక్కకు నాకు. చాలా ఆకు అసలు ట్వంటీ రూపీస్ అంది లాస్ట్కి. రేపు వచ్చినప్పుడు తీసుకుంటాలే అని అంది. మేము చిల్లర తీసి రాలేదంటే కట్ట కట్టేసి ఇచ్చింది. ఆకు కూడా చాలా అంటే చాలా లేతగా ఉంది. మా చిన్న పాప అంత హైట్ ఉందన్నమాట. అంత బాగుంది, అంత ముదిరిందేమో అని అనుకున్నాం మేమైతే. ఆకైతే చాలా బాగుంది. ఏదైనా పల్లెటూరులో ఇలాగైతే అప్పుడు మన ముందు మనమే తెప్పించుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే పిల్లలు చూడండి, నేను మోస్తా నేను మోస్తా అంటున్నారు. అది మేమే మొయ్యలేకపోతుంటే మీరు అనుకోవచ్చు మీరు ఇద్దరు ఉండారు పిల్లల చేత మోపిస్తున్నారని. అక్కడ అదేమి కాదండి, పిల్లలు ఇద్దరు ఏడుస్తున్నారు, మేము మోస్తాం మేము మోస్తాం అని చెప్పేసి. మధ్యలో మేము తీసేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి రాగానే నేను మిర్రర్లో కనబడుతున్నానని చెప్తున్నాను. బయట అయితే పాప ఏడుస్తుంది. ఇక్కడైతే ముగ్గేసేసుకున్నాను.
ముగ్గైతే వేసేసుకున్నాను. నాలుగున్నరకే మెలకు వచ్చింది. ఐదింటికి లేచి మెల్లిగా ఐదున్నర దాకా వేసుకున్నాను. లెగవాలంటే లెగవలేం కదండి పొద్దున్నే. అది కాక ఇవాళేమో పాప స్కూల్ ఉంది, లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. చిన్న పాపను కూడా తరివేద్దామని చూస్తున్నా. ఏడుస్తానే ఉంది నేను నల్లా. అసలు ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు. మొండి మొండికి వేసేసి తయారైపోయింది, మొండి పిల్లలా తయారైపోయింది అనమాట. ఓకేనా అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అయితే నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ మీ ముందుకు మంచి కంటెంట్తో వచ్చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళని కూడా. ఓకేనా, బాయ్.